జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రీల్స్ స్టార్ కాస్త ఏసీబీ వలలో చిక్కి అక్కడ పూర్తి స్థాయిలో ఆమె లంచం తీసుకున్నట్టుగా ఆధారాలతో పాటు అరెస్ట్ చేసినటువంటి పర్వం కనిపిస్తూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ గతంలో కరోనా టైంలో సీతక్క వెంట ఉంటూ ఆమె మూటలు మోస్తూ ఒక నిజాయితీ గల ఆఫీసర్గా ఆమె పేరు తెచ్చుకునే ప్రయత్నం చేసింది, పేరు తెచ్చుకున్నది. సోషల్ మీడియాలో ఎప్పుడైతే హైప్ వస్తుందో ఆ హైప్ ద్వారా హైప్ తర్వాత ఎంత జీవితాన్ని మెయింటైన్ చేయాలి అంటే చాలా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ తస్లీమా, మనం మాట్లాడుకుంటున్నటువంటి వ్యక్తి పేరు తస్లీమా. ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఈరోజు ప్రధాన వార్తలుగా ఈమె ఎందుకు ఉంది అంటే, కరోనా టైంలో రీల్ స్టార్ ఏమని ఉంటుంది ఏమంటే, ఒక సబ్ రిజిస్టర్ కూలి సండే కాగానే కూలీలకు పోతుంది, ఒక ఏసీ కార్లలో తిరగాల్సినటువంటి వ్యక్తి కూలీ సండే పూట కూలికి పోతుంది, డ్యూటీ అయిపోయిన తర్వాత పత్తేరడానికి పోతుంది, వరుసను కలవడానికి పోతుంది అంటూ ఓ సంచలనం ఒక కరోనా టైంలో ఒక పేరు మారి మోగిపోయింది. కానీ ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్తుంది, ఏమని చెప్తుంది అక్క అంటే, నేను ఎవరైనా లంచం తీసుకుంటుంటే నా కంట్లో పడితే నేను భద్రకాళిగా మారిపోతా, చుక్కలు చూపిస్తా, వాళ్ళ సస్పెండ్ చేయించేంతవరకు అంత దూరం ఎంత దూరమైనా పోతా అన్నటువంటి మాటలు మాట్లాడింది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే లాస్ట్కి ఏ మాటలు అయితే మాట్లాడిందో ఆ అక్క ఆ మాటలకే పూర్తి స్థాయిలో దొరకపోయింది. ఏం కాదు, ఏముంది ఇక్కడ వార్త అంటే, ఆదర్శం కాదు అవినీతి తిమింగలం, ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ తస్లీమా రూపాయలు 19,000 అంటే ఇక్కడ సబ్ రిజిస్టర్కి సంబంధించినటువంటి తస్లీమా అసలు రూపం ఇదేనా అనే దాని మీద ముఖ్యంగా ములుగు జిల్లాకు సంబంధించినటువంటి సబ్ రిజిస్టర్గా చేశారు ఆమె. పూర్తి స్థాయిలో మీరు వైఆర్టీవీ తెలుగుతో తస్లీమాకు సంబంధించినటువంటి విషయంపై మాట్లాడాలి అనుకుంటే 990857266 నెంబర్కి కాల్ చేయండి. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతూ ఉన్నది, తస్లీమా ఇంత హైలైటెడ్గా కారణానికి కారకులు ఎవరు, అదేవిధంగా సీతక్కతో చాలా సత్సంబంధాలు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి మరి తస్లీమా ఎవరు? తస్లీమా ఒక సబ్ రిజిస్టర్గా ఉండు ఇంతగానం ఈరోజు ఇంత హాట్ టాపిక్ అంటే చాలామంది ఏసీబీ దాడులలో చాలామంది లంచం తీసుకుంటూ దొరికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు తస్లీమా ఇంత అసలు రూపం ఇదేనా? ఒక నాణ్యము ఒక రూపాయికి ఆయనకు ఒక సైడ్ బొమ్మ ఉంటుంది, ఒక సైడ్ బొరుసు ఉంటుంది. మరి బొమ్మ వైపే తెలంగాణ ప్రజలకు చూపించింది, కానీ బొరుసు ఈరోజు నిన్న దొరికిందంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు ఎవరైనా తెలంగాణ ప్రజలు దీనిపై స్పందించాలి, దీనిపై స్పందించి మాట్లాడాల్సినటువంటి ఆవశ్యకత కన్ఫామ్గా ఉన్నది. ఎందుకున్నది అంటే ఇక్కడ ఇలాంటి సోషల్ అంటే రీల్స్ స్టార్స్ కాస్త రియల్ స్టార్స్ ఎప్పటికి కాలేరు అనేది ముమ్మాటికి నిజం. సో మీరందరూ కూడా ఇక్కడ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో తస్లీమాకు సంబంధించినటువంటి అసలు రూపం ఇదేనా, అసలు రూపం ఇదేనా అంటూ కూడా మనం కంటెంట్ని తీసుకొని వచ్చిన మీ ముందరికి. ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే, మాతో మాట్లాడాలి అనుకుంటే దయచేసి పూర్తి స్థాయిలో ఇక్కడ 9908572666 నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. 990, మరోసారి చెప్తా ఉన్నా, 9908572666. ఇది మీతో నేను అనే ప్రోగ్రాంలో భాగంగా మీ ఆలోచన, మీ అభిప్రాయాలను కూడా మాతో పంచుకోవచ్చు వైఆర్టీవీ తెలుగుతో. వైఆర్టీవీ తెలుగుతో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. మీ యొక్క ఇక్కడ సంబంధించి ఏదైతే పూర్తి వార్త ఏంటి అంటే, ఇది ఇక్కడ ఒక రైతు తన భూమి రిజిస్ట్రేషన్ కోసం, పూర్తి స్థాయిలో ఆమెకు 19,200 రూపాయలు లంచంగా ఇస్తున్నప్పుడు అక్కడ లంచం ఆశించడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఆయన ఏసీబీ అధికారులను ఆశ్రయించడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా 19,200 తీసుకుంటుండగా అరెస్ట్ అయ్యి భూమి రిజిస్ట్రేషన్కు డిమాండ్ అంటూ కూడా అదొకటి. మరో సంచలనమైనటువంటి నెంబర్ ఒకటి ఉన్నది, 1,78,000 రూపాయలు. 1,78,000 రూపాయలు ఏదైతే ఉన్నదో అది కూడా సీజ్ చేశారో. అది పూర్తి స్థాయిలో సబ్ రిజిస్టర్ తస్లీమాకు సంబంధించినటువంటిదే. అందుకే ఇక్కడ మనం ఇక్కడ పూర్తి స్థాయిలో ఆమె డబ్బు సీజ్ చేస్తామంటూ కూడా ఏసీబీ చెప్పినటువంటి, యాంటీ కరప్షన్ బ్యూరో చెప్పినటువంటి విషయం. అయితే తస్లీమాపై గతంలోనూ అనేక ఆరోపణలు వచ్చాయి. ఇక్కడ రైతులు ఏమంటా ఉన్నారు అనేది మీరు అక్కడ తస్లీమాను చూసినటువంటి వాళ్ళు కావచ్చు, తెలంగాణ సమాజం కావచ్చు, ఎవరైనా 9908572666 నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకోసారి వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. Mahabubabad sub registrar Taslima ACB అధికారులకు చిక్కారు. ఓ భూమి రిజిస్ట్రేషన్కు సంబంధించి రూపాయలు 9,200 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా ఆమెను అరెస్ట్ చేశారు. అక్కడే ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్ నుంచి మరో 1,78,000 రూపాయల స్వాధీనం చేసుకున్నారు. ఆ డబ్బులతో కూడా సబ్ రిజిస్టర్ సంబంధం ఉందని తేలడంతోనే సీజ్ చేసినట్టుగా తెలుస్తోంది. గుండాగాని హరీష్ అనే వ్యక్తి దంతాలపల్లి తన భూమి రిజిస్ట్రేషన్ కోసం తను వెళ్ళగా సబ్ రిజిస్టర్ డబ్బు డిమాండ్ చేశారని ఏసీబీ ఫిర్యాదు చేశారని దీంతో ఆమెను అరెస్ట్ చేసినట్టు ఏసీబీ ప్రకటించింది. తస్లీమా గతంలో ఏం చేసింది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ రూపాయకు ఒకవైపు ఉన్నటువంటి బొమ్మ సైడు అక్క మన సైడ్ చూపించింది. వెనుక భాగం బొరుసు ఉంటుంది కదా, బొరుసు భాగం చూపించలేకపోయింది. పూర్తిగా పొలంలో నాటు వేస్తున్న తస్లీమా ఎరుపు రంగు హిజాబ్లో అంటూ కూడా వార్తను తీసుకొచ్చేది. ఒక సబ్ రిజిస్టర్ అనగానే ఇక్కడ వరి నాటు వేయడం, పత్తికి వెళ్ళడం, ఇవన్నీ కూడా సంచలనమైనటువంటి స్టార్గా మారిపోయింది. స్టార్డమ్ వచ్చేసింది ఎగ్జామ్లో. కాకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో అవినీతి తిమింగలం అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. ములుగు సబ్ రిజిస్టర్గా పనిచేస్తారు. చాలా ఏళ్ల పాటు ఒకే దగ్గర విధులు నిర్వర్తించారు. పలుమార్లు ఆరోపణలు వచ్చినా ఆమె బదిలీ జరగలేదని విమర్శలు వస్తున్నాయి. ములుగు ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రి సీతక్క తస్లీమా చాలా దగ్గర వ్యక్తి అని చెబుతుంటారు. ఇక్కడ ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఎందుకని అక్కడ తస్లీమాకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎందుకు జరగలేదు, ఎందుకు ఆమె అక్కడ నుంచి ఆ విధుల నుంచి బయటికి వెళ్ళి వేరే కాడ జాబ్ ఎందుకు చేయలేదు అనేది ఒకటి వస్తే, అది ఎందుకు చేయలేదంటే అక్కడ ములుగు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇప్పుడు తాజా మంత్రి సీతక్క గారికి అత్యంత సన్నిహితురాలుగా పేరుంది. ఆమెకు చాలా ఫోటోలు కూడా ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, కరోనా టైంలో ఇద్దరు కలిసి కూడా చేస్తారు. అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమంటా ఉన్నారు అంటే సోషల్ మీడియాలో సెలబ్రిటీ ఆఫీసులో అవినీతి తిమింగలం అంటూ కూడా అక్కడ తెలంగాణ సమాజం ఆమెపై మండిపడతా ఉన్నారు. దయచేసి పూర్తి స్థాయిలో మీరందరూ కూడా తస్లీమాపై మాట్లాడాలి అనుకుంటే 9908572666 666 నెంబర్కి కాల్ చేయండి. YRTV తెలుగుతో మీ అభిప్రాయం చెప్పండి. నిజంగా తస్లీమాకు సంబంధించినటువంటి బాధితులు ఎవరైనా ఉంటే 9908572666 నెంబర్కి ఎలాంటిది అంటే కార్యరూపంలో కావచ్చు, అధికార రూపంలో కావచ్చు, పనుల రూపంలో కావచ్చు, నిజానికి ఆమె అక్కడ లంచం తీసుకుంటుండేనా, ఏదో ఇలాంటి విషయాలపై తెలంగాణ సమాజం మాట్లాడాలని మీకు అవకాశాన్ని కల్పిస్తుంది YRTV Telugu. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెయ్యాలి, ఫోన్ చేయాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ పై అధికారులు కూడా చర్యలు తీసుకోకపోవడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ సీతక్క, మంత్రి సీతక్కతో పాటు ఇక్కడ మంత్రి సీతక్కతో పాటు ఆమె సాన్నిహిత్యం ఒకటి చాలా పై అధికారులను కూడా భయపెట్టేంత సాన్నిహిత్యం ఉండడం, కరోనా టైంలో పూర్తి స్థాయిలో సీతక్కతో ఆమె నడిచినటువంటి ప్రయాణం కావచ్చు, ఇక్కడ సీతక్కతో పాటు అడవులలో బియ్యం పంచుడు కావచ్చు, ఇక్కడ తన తండ్రి తస్లీమాకు సంబంధించినటువంటి తండ్రి గారి పేరు మీద ఒక సంస్థ నడుపుతా ఉన్నారు. ఆ సంస్థ ద్వారా ఇక్కడ పేదలకు, నిరుపేదలకు రైస్ పంచినట్టుగా, టమాటా కూరగాయలకు సంబంధించి అక్కడ వాళ్ళకు సహాయం చేస్తున్నట్టుగా ఒక కార్యక్రమాన్ని అయితే తస్లీమా తీసుకుంది. కానీ అందరూ ఊహించినట్టుగా ఎప్పుడైనా మనిషిలో రెండు రూపాలు ఉంటాయి, ఒక రూపం బయటకు కనిపిస్తుంది, ఒక రూపం కనిపించదు. కనిపించని రూపమే ఇదంటూ కూడా ఇక్కడ గట్టిగా ములుగుకు సంబంధించినటువంటి ఆమె చేతిలో బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది. అంటే ఇప్పుడు ఆమె మీద కనీసం ఇంత స్టార్డమ్ ఉన్నా కూడా ఆమెని ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు. ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఆమె ఎన్ని రోజులకైనా తస్లీమా భాగోతం, తస్లీమా అవినీతి బయటపడింది అంటున్నారు. అదే దీనిపై మీరు మాట్లాడాలంటే 9908572666 నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. అయితే గతంలో ఆమె సబ్ రిజిస్టర్గా ఆయన ఎన్నికైనప్పటి నుంచి అధికారం, ఇది గవర్నమెంట్ అధికారంలో ఉన్నటువంటి అధికారులారా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే రైతులు కూడా మీకు లంచాలు మనం ఇంకో వార్త చదివినాం. ఇదే గవర్నమెంట్ అధికారులకు సంబంధించి ఒక రిజిస్ట్రేషన్ చేసినటువంటి వ్యక్తికి ఒక రైతు ఎంత ఇచ్చిండంటే 4 లక్షల రూపాయలు ఇచ్చిండు. 4 లక్షల రూపాయలు ఇస్తే దాదాపు 2.5 సంవత్సరాల పాటు తిప్పి 4 లక్షలకు 4 లక్షలు ఇంటూ 4 లక్షలు ఇంటూ ఒక 2 రూపాయల వడ్డీ వేసుకున్న రైతుకు పెనుభారంగా మారంతో అక్కడ ఆయన సూసైడ్ చేసుకుని మరణించినటువంటి దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి. 4 లక్షల రూపాయలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయనికే, తన భూమి తనకు రిజిస్ట్రేషన్ చేయనికే 4 లక్షల రూపాయలు అప్పుగా తెచ్చి ఆయనకి ఇచ్చినా కూడా ఫలితం లేకపోయింది. ఇది అధికారులకు ఎంత ఉంటుందండి? దాదాపు గవర్నమెంట్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ వాళ్ళకు జీతాలు ఎంత లేదన్నా కానీ 50,000 పైచీలకు ఉంటుంది. 50,000 పైచీలకు ఉన్నా కానీ వీళ్ళు ఎవరిని కొడతారండి అంటే పెద్దవాళ్ళని కొట్టారు. పెద్దవాళ్ళ దగ్గర డబ్బు కనీసం రూపాయి డబ్బు కూడా తీసుకోరు. వీళ్ళు ఎవరిని కొడతారు? వీళ్ళ టార్గెట్ ఎవరు అంటే రైతు వీళ్ళ టార్గెట్. ఎందుకంటే భూమి రిజిస్ట్రేషన్ కోసం కాదు, రైతు కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, పేదవాళ్ళు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో వీళ్ళ టార్గెట్ అందరికి ఎవరికి ఉంటుంది? సబ్ రిజిస్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ప్రతి ఒక్క అధికారికి వీళ్ళే ఉంటారు. లంచం తీసుకున్నటువంటి అధికారుల గురించి మాట్లాడుతూ ఉన్నాను నేను. లంచం తీసుకున్నటువంటి అధికారులు ఈడ 4 లక్షలు తీసుకొని సమాధానం చెప్పనటువంటి అధికారి గురించి మాట్లాడుతూ ఉన్నా. ఈడ తన భూమి రిజిస్ట్రేషన్ చేయడానికి తన తండ్రి పేరు మీద ఏదో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము అని చెప్పే తస్లీమా లాంటి సబ్ రిజిస్టర్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. 19,201 ఒకటి సీజ్ చేస్తే ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా దొరికితే మరొకటి 1,78,000 రూపాయలు ఆడ రైటర్ దగ్గర, ఎంట్రీ ఆపరేటర్ దగ్గర దొరికి సీజ్ చేసిరు. అంటే అది కూడా ఇక్కడ ఎంతమంది రైతుల దగ్గర తీసుకున్నటువంటి తీసుకొని వాళ్ళ రక్తం ఒక రైతు 1,78,000 అంటే ఎంతమంది రైతులు ఇట్లా 20,000 ఇచ్చుకున్నా అని వాళ్ళకు కష్టాల్లో ఉన్నారు. మరి వాళ్లకు చేయూతనిచ్చేది పోయి ప్రభుత్వ అధికారులు పూర్తి స్థాయిలో వాళ్ళ నుంచి లంచం తీసుకునేటువంటి లంచం అనేది ముందుగా అవినీతిని అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం అవినీతిని అరికడతాం, బెల్ట్ షాపులు తీసేస్తాం, ప్రగల్భాలు పలికి ఈరోజు మీ మంత్రి గారు, మీకు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అధికారులు లంచాలు తీసుకుంటున్నారు సార్. మరి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి? అవినీతి తీసుకునేటువంటి అధికారులకు ఒక చెంపపెట్టులాగా ఏమైనా డెసిషన్ తీసుకోబోతా ఉన్నారా? ఇవన్నీ కూడా అధికారులకు పిలిచి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కలెక్టర్ గారు ఇక్కడ మీరు మీ జోన్లో జరుగుతున్నటువంటి అవినీతిని బయటికి తీసి రైతులను కాపాడండి. ముఖ్యంగా ఓవైపు పంట నష్టపోతూ ఉన్నారు, ఒకవైపు వడగండ్ల వాన వచ్చి పంటలు నాశనం అయిపోతూ ఉన్నాయి, ఓవైపు రైతు బంధు ఇవంటి రాక అప్పుల పాలు అవుతూ ఉన్నారు, నీళ్లు లేక ట్యాంకర్లతో నీళ్లు నింపుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు మొత్తానికి కూడా ఒకానొక స్టేజ్లో పూర్తి స్థాయిలో తస్లీమాకు సంబంధించినటువంటి దాని గురించి మాట్లాడాలంటే 9908572666 నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత పూర్తిగా కూడా ఇక్కడ ఎలాంటి సంబంధం లేదు అంటారా లేకపోతే మరి ఏమంటారో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది తస్లీమా. మరి అక్కడ సీతక్కతో కలిసి తిరిగినటువంటి పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తానికి కూడా తస్లీమా అనే వ్యక్తి ఆమె మంచికి మరో రూపం. ఇంటర్వ్యూలు తీసుకోవడం, సాక్షాత్తు తస్లీమా ఇంటర్వ్యూ ఎవరు తీసుకున్నారంటే దేశంలోనే ప్రపంచ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా అయినటువంటి బీబీసీ తీసుకున్నది. బీబీసీ తీసుకొని అక్కడ తెలుగులో పబ్లిక్ చేసింది. బీబీసీ ఛానల్కి తెలుగులో ఛానల్ ఉన్నది కదా, తెలుగు వర్షన్ ఛానల్లో పబ్లిష్ చేసింది. అంటే ఎంత పెద్ద ఎత్తున తస్లీమా తన సోషల్ మీడియా స్టేటస్ని పెంచుకుందో అర్థం చేసుకోవచ్చు. బీబీసీ స్థాయి ఉన్నటువంటి ఛానళ్ళు కూడా ఇక్కడ తస్లీమాకు సంబంధించి ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఒకవైపు ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు, మంత్రిగా ఉండి కూడా ఒక రైతుని ఇబ్బంది పెడితే రైతు 19,200 రూపాయలకు ఇక్కడ తస్లీమా అవినీతి తిమింగలము, అవినీతి బయటపడ్డది. అంటే ఒకవేళ లేకపోయింటే బీబీసీ కావచ్చు, మిగతా నేషనల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కాలర్ లైన్లో ఉన్నారు. హలో, నమస్కారం అండి.
నమస్తే అన్న. వైఎస్.
అవునన్నా, చెప్పండి. అంటే తస్లీమాకి సంబంధించినటువంటి చూశారు కదా, సీతక్కకు చాలా దగ్గర వ్యక్తి అంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఆమె అవినీతి తిమింగలము, ఆదర్శం కాదు అంటున్నారు, ఎలా చూడొచ్చు?
యాక్చువల్లీ
సబ్ రిజిస్టర్ అన్న అంటే కరోనా టైంలో సీతక్క గారి వెంట అడవిలో ఉండి ఆమెతో పాటు అడవిలో ఉన్నటువంటి వ్యక్తి, తన తండ్రి మీద సేవా కార్యక్రమాలు, బియ్యం మంచుడు, పేద రైతులను కాపాడుతున్నట్టు నాటు వేయడానికి. ఇప్పుడు ఒక సబ్ రిజిస్టర్ అనగానే అధికారులు అనగానే కార్లలో తిరిగే వైనం ఉంటుంది కదా, ఈమె పత్తేరడానికి, వరిసేను నాటడానికి వెళ్తున్నట్టుగా అప్పట్లో సోషల్ మీడియా బాగా ట్రెండ్ అయినటువంటి వ్యక్తి తస్లీమా అంటే.
తెలుసు అదే అన్న, ఇప్పుడు నాకు తస్లీమా అంటే ఎవరో తెలుసు. నేను ఎందుకంటే అంటే ఎవరని ఇప్పుడు సీతక్క ఏమన్నా పర్సనల్ గా పెట్టుకున్నా సబ్ రిజిస్టర్ గా ఎట్లా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇదివరకు కూడా మా ఏరియా ములుగురా ఈ ఏరియాలో కూడా ఆమెకు చాలా వేరే వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిపోయింది అన్న ఆమె. ఏదో తస్లీమా అనేట ఆమె పర్సనల్ కూడా అటాక్ చేస్తా ఆమె మా మీద. మరి ఈమె ఈ సబ్ రిజిస్టర్ పేరు పెట్టుకుంటా రైతులను కానీ అక్కడ జనాల్ని అక్కడ ఉన్న దగ్గర వాళ్ళు ఇబ్బంది పెడుతుందా, లేకపోతే సీతక్కనే పర్సనల్ కేటాయించుకొని ఇది ఏమైనా చేస్తుందా, ఏం అర్థం కావట్లేదు మాకు. అందుకే అడుగుతున్నా, తస్లీమా ఎవరైనా అడుగుతున్నా అనమాట. తస్లీమా పర్సనల్ గా సీతక్క పెట్టుకున్న సబ్ రిజిస్టారా లేకపోతే
లేదు లేదు, ఆమె ప్రభుత్వ అధికారిని.
మరి అట్లా మరి ఈ ఫోటోలు ఏందన్నా ఇప్పుడు చూస్తే అంత దగ్గరగా వాళ్ళు ఫోటోలు దిగినది అంతా చూస్తా ఉంటే ఈమెనే పర్సనల్ పెట్టుకున్నట్టు భయం, మాకు భయం అవుతుంది. ఇప్పుడు ఆమెతో మేము ఏం చెప్పాలన్నా మా చుట్టుపక్కల ఉన్న జనాలకు కూడా ఇబ్బంది అవుతుంది బాగా. మరి సోషల్ మీడియాలో వైరల్ అయితే వైరల్ అయింది కానీ మా రైతులతోటి ఏందన్నా ఇదంతా ఈ దొంగల రిజిస్ట్రేషన్ పెట్టడము, ఇక ల్యాండ్లు అంతా కూడా ఫేక్ క్రియేట్ చేయడము, లేకుంటే ఇక ఈ లంచాలు తీసుకోవడము, ఇదంతా మరి ఈమె చేపిస్తుందా అనేది మాకు డౌట్ వస్తుంది అన్న సీతక్క.
అంటే సీతక్క మంత్రిగా ఉండి లంచాలు తెప్పించుకోమని చెప్పి అంటే ఎంకరేజ్ చేస్తారనుకుంటారా?
నాకు ఎంకరేజ్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆమె సోషల్ మీడియాలో వైరల్ ఏం చేసిందా, ఆమె ఇలాంటి ఇంకేమైనా వెనకాల బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేసినందుకు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న సీతక్క మాకు భయం అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే ఈ తస్లీమా అనే క్యాండిడేట్ చాలా ఫేమస్ అన్న, మేము యూట్యూబ్ లో చూస్తూనే ఉన్నాం రెగ్యులర్ గా ఆమెని, యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో చూస్తూనే ఉన్నాం. కానీ ఈమె ఎందుకు ఆమెతోటి లింక్ అప్ అవడానికి కారణాలు ఏందో అర్థం కావట్లేదు. సరే మాకు ఏమైనా అవసరం లేదన్న. ఇప్పుడు మీ ఛానల్లో లైవ్ మా కాల్స్ అని తీసుకుర్రు, ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టుకుర్రు మీరు. కానీ మా లాంటి వాళ్ళకు కూడా ఒక ధైర్యాన్ని మీరు ఇవ్వాలి. అంటే ఏ విధంగా అంటే భయపడకనా, లేకుంటే మీ దగ్గర ఒక సమ్ డేటా ఉంటది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ బట్టి తగ్గట్టు మాకు కూడా ఒక ధైర్యాన్ని మీరు ఇవ్వాల్సి వస్తుంది.
అంటే ఇంతకుముందు కూడా ఏమే అంటే రూపాయికి ఒక సైడ్ బొమ్మ ఉంటుంది, ఒక సైడ్ బొరుసు ఉంటుంది. బొమ్మనైతే అందరూ చూపించారు, నిన్న ఏసీబీ వచ్చేసి బొరుసు చూపించింది. ఇంతకుముందు కూడా లంచాల పర్వం నడుస్తుండేనా అన్న, అంటే మీకు సంబంధించినటువంటి ఏరియాలలో?
వాస్తవానికి బొమ్మ కరెక్ట్ కాదన్న, బొరిసే కరెక్ట్. ఆమె బొమ్మ అంటే పైకి మీరు అన్నట్టుగా ఏంటంటే ఆమె పైకి కనపడేంత మంచిదేం కాదు, బొరుసే కరెక్ట్. వాస్తవానికి అయితే ఆ బొరుసు ముచ్చట్లు మొత్తం కూడా బయట పడతాయి. మీలాంటి తొవ్వి ఎంకరేజ్ చేసి, ఎంకరేజ్ అంటే ఎంకరేజ్ కాదు, అది జనాలకు నిజమైంది వాస్తవాలు మొత్తం చెప్పించి సీతక్కలను కూడా బయట తీయాలి. ఎందుకంటే సీతక్క లాంటి వాళ్ళ దగ్గర ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఇప్పుడు తస్లీం ఒకటి కాదు, గా మధ్యన సుజిత్ అని చెప్పేసి వాళ్ళ పిఏ ఉన్నాడు సుజిత్, ఇసుక దాన్ని కూడా మీరే బయట పెట్టిర్రు.
అవును అవును
ఇప్పుడు సినిమా లాంటి వాళ్ళని కూడా ఇంకొక 10-20 మంది దాకా కూడా వెనకాల ఉన్న సోషల్ మీడియా ఈ 10-20 మంది కాక లేపారు అప్పట్లో కరోనా కరోనా అని చెప్పేసి, రీల్స్ అని చెప్పేసి మీ దాంట్లో చేసారు కానీ అప్పట్లో రీల్స్ రాలే అని చెప్పేసి
అవును.
ఈ వ్యవహారానికి ఎక్కువ వెనకాల సపోర్ట్ చేసిన వ్యక్తులు మొత్తం ఒక 10-20 మంది దాకా ఉంటారు. అలా ఇగో ఈ ఒకరు అంట తస్లీమా లాంటి వ్యక్తి ఒకరు.
అంటే సీతక్క సరౌండింగ్ మొత్తం సోషల్ మీడియాలో హైప్ అయినటువంటి క్యాండిడేట్లు ఉంటారు అంటారు. ఇప్పుడు సాక్షాత్తు తస్లీమా అనే ఒక సబ్ రిజిస్టరు, ఆమెను ఇంటర్నేషనల్ మీడియా అయినటువంటి బీబీసీ వచ్చి ఇంటర్వ్యూ చేసింది.
సోషల్ అదే అన్న విషయం ఏంటంటే సోషల్ మీడియాలో హైలైట్ అయిన వ్యక్తులు పక్కన కాదు, హైలైట్ అయిన వ్యక్తులు పక్కన పెట్టుకొని వాళ్ళని కూడా హైలైట్ చేస్తుంటది, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తుంటది, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తుంటది. కానీ ఆమె ఏదో హైట్ లో ఉండి ఇలాంటి పనులు చేస్తుంటది, వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటా, వాళ్ళకు మీరు ఇది చేయర్రి, మీరు ఇది చేసుకోర్రి, అవసరమైతే రైతులను ఇబ్బంది పెట్టుకోర్రి, లేకపోతే ఏదైనా చేసుకోర్రి, మీరు కూడా రూపాయలు సంపాదించుకోరు, కానీ నాకు ఇండైరెక్ట్ గా ఉండి సోషల్ మీడియాలో మీరు నన్ను డబ్బా మొత్తం లేపాలి, దానికోసం మేము కూడా ఎంతైనా సపోర్ట్ చేస్తాం అన్నట్టుగా ఈ మధ్యలో మా లాంటి వాళ్ళ వరకు కూడా ఫోన్ చేయడం జరిగిందన్న. ఇప్పుడు ఆమె కంట సీతక్క ఏ పని చేసినా మేమంట ఫేస్బుక్ లలో పెట్టి మా పర్సనల్ దాంట్లో పెట్టి కూడా మేము లైక్లు కొట్టాలంటే షేర్ చేయాలంట. ఇలాంటి ఫోన్ కూడా మాకు వస్తున్నాయి ఈ మధ్యలో.
అన్న ఇప్పుడు 1,78,000 ఒకటి సీజ్ చేసిర్రు, మరొకటి 19,200 రూపాయలు తీసుకుంటుంటే దొరికింది ఆమె.
అన్న
అంటే ఇప్పుడు 1,78,000 19,200 నాకు తెలిసి మ్యాక్సిమం రైతులే ఉండి ఉంటాయి పైసలు. అన్న రైతు ఇప్పుడు కష్టకాలంలో ఉన్నప్పుడు 1,78,000 సరే ఇద్దరు ముగ్గురు రైతులు కలిసినా అని వాళ్ళకు పెనుబండారమే కదన్నా, చాలా పెద్ద అమౌంట్ కదా వాళ్ళకి రైతులకు.
సీతక్క ఆలోచన చేయాలన్న మరి ఇట్లాంటి దాంట్లో. ఇప్పుడు మాలాంటి వాళ్ళము మేము చెప్తేనేమో మా మీద కూడా ఇబ్బందులు పెడుతుంటారు, మీలాంటి ఛానల్ మాట్లాడుతున్నారు, మీ మీద కూడా కేసులు పెట్టే ప్రయోగాలు చేస్తుంటారు. అందుకే ఈ మధ్యలో ఎందుకో రంజిత్ అన్న కనబడతలేడు ఛానల్ వల్ల. అది ఆయన మీద జరిగిందన్న విషయాలు కూడా తెలిసినాయి మాకు. అంటే ఇప్పుడు ఒకటి సరే మీలాంటి వాళ్ళకే ఇంత ప్రెజర్ ఉన్నప్పుడు మేము మాట్లాడినా అది వేరే ఉంటుంది అన్న. మీరు ఇప్పుడు ప్రూఫ్లు తీసుకొచ్చారు కాబట్టి దీని మీద గట్టి ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు రైతులకు సంబంధించిన ఈ 1 లక్ష రూపాయలు 2 లక్షలు కాదన్న కోట్ల రూపాయలు స్కామ్ చేసి లోకల్లా, కోట్ల రూపాయలన్నా ఎంతో అసలు మా దగ్గర అయితే ల్యాండ్ ఏ ఒక్కటి కూడా అది ఒక్కటి కూడా కరెక్ట్ పేరు మీద రిజిస్ట్రేషన్ లేదు. నెక్స్ట్ ఇంకోటి కూడా ఆడ భూమి ఉంటది కానీ అది ఎవరి పేరు మీద కూడా అర్థం కాదు. కోట్ల రూపాయలు బయట ఇప్పుడు సీతక్క లాంటి వాళ్ళు పెద్ద మనుషులు ఇంకా పెద్ద పెద్ద ఉద్దండులు ఉంటారు, వాళ్ళ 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 కింద కొంతమంది వ్యక్తులను పెట్టుకొని వాళ్ళ మీదనే మొత్తం ఈ ల్యాండ్ అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసి పెట్టిర్రు మా ఏరియాలో. అంటే కోట్లు స్కామ్ చేసిర్రు ఈ లంచాలల్లా. ఈ మీద 1 లక్ష రూపాయలు 2 లక్షలు చిన్న ముచ్చట చెప్తారు కానీ అసలు పెద్ద కన్నా పెద్దగా ఉంటది. కానీ ఇది ఎంతవరకు మంచిది, ఆమెకు ఎంతవరకు పుణ్యము, ఎంతవరకు అసలు ఆమె మంత్రి పదవికి న్యాయము, దానికి అసలు దాని కథ ఏందనేది సీతక్కని ఆలోచన చేయాలని. ఎందుకంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళని చెప్తే అది ఇక మేము నీళ్ళు పని అంటారు, ఆడ ఆల్రెడీ కనబడుతూనే ఉంది. మీరు అంటే కెమెరాలు పట్టుకొని మా ఏరియా కష్టం అవపడుతుంది, ఎంత ఇబ్బందులు పడుతున్నారు.
రైట్ రైట్, thank you అన్న.
ఓకే అన్న.
రైట్, చూసారు కదా పూర్తి స్థాయిలో సీతక్క వెంట, అంటే సీతక్క మంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మరి తస్లీమాని ఎంకరేజ్ చేసింది సీతక్కనేనా? అంటే సీతక్కకు తెలుసా ఆల్రెడీ? అంటే ఇలాంటి విషయాలు సీతక్కకి ఏమైనా తెలుసా అనే దాని గురించి కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ 1,78,000 19,200 కాదన్నా దాదాపు పెద్ద స్థాయిలో కుంభకోణాలు చేసింది తస్లీమా. అవి అన్నీ కూడా ఇప్పుడు మేము ఎంతమందికి చెప్దామంటే కూడా మేము మాలాంటి పేదలము ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో మేము ఇప్పటి వరకు ఎవరిని కాదు, ఈరోజు బయటపడింది కాబట్టి తస్లీమాను అందరూ ఈరోజు ఏసీబీ దాడులలో దొరికింది. అంటే ఇన్ని రోజులు నాటు వేయడానికి, పత్తిలో నాటడానికి, పత్తి చేనికి కూలికి పోయినటువంటి వ్యక్తి, నాట్లు వేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తి, మిగతా వాళ్ళు కూడా ఎవరైనా సరే కూడా ఇక్కడ ఈరోజు లంచం తీసుకోవడానికి కారణం ఏంటి అంటే లంచం తీసుకున్నటువంటి పైసలతోటి, అంటే రైతుల దగ్గర నుండి తీసుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను వాళ్ళ అవసరాలను బట్టి లంచం తీసుకొని తన తండ్రి పేరు మీద సంస్థ నడుపుతా ఉన్నారంటూ కూడా క్వశ్చన్ మార్క్గా కనిపిస్తూ ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్రంలో మరొక సంచలనమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అది మంత్రి గారికి సంబంధించినటువంటి మంత్రి గారితో పాటు ప్రయాణం చేసినటువంటి తస్లీమా అనే వ్యక్తి కూడా ములుగు జిల్లాలో చాలా ఫేమస్. అక్కడ చాలా వరకు ఆమె ట్రాన్స్ఫర్ అయ్యే మూమెంట్లో అక్కడ పై అధికారులు కూడా ఆమె ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకు అంటే అక్కడ వెనుక ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రి సీతక్క గారు వెంట ఉన్నారు, అందుకే తస్లీమాకు చాలా అప్పటి వరకు వచ్చిందంటూ కూడా వాక్యాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇది.